ఏమైంది? కుంకుమ లేకుండా పూజ పూర్తి కాదు. వీళ్ళు మనల్ని ఇక్కడి నుంచి పంపించేస్తారు. కమాన్, త్వరగా పద. మూడు వందల మెట్లు దిగాలి. ఇప్పుడు నువ్వు నాకు హెల్ప్ చేయాలి.
ఏమైంది రాహుల్?
ఏమైందంటే ప్యాకింగ్ చేసుకుంటున్నాను.
ఎందుకు?
ఇక్కడే ఈ విడంబా ఊర్లోనే ఉండిపోతామా ఏంటి? చూడు మినిమం ఇప్పటికైంది చాలు. మనం వీలైనంత తొందరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. లేకపోతే వీళ్ళు మనతో వింత వింత పూజలు చేయిస్తూనే ఉంటారు. రెడీ అవ్వు, వెళ్ళిపోదాం.
లేదు రాహుల్, మనిద్దరం పారిపోతే ఈ ఊరు వాళ్ళందరూ ఏమనుకుంటారు?
ఏముంది, మన ఇద్దరం పారిపోయామని. <laughs> It's no big deal. Come on, త్వరగా రెడీ అవ్వు, వెళదాం.
ఇది ఊళ్ళో వాళ్ళ మనసుకు సంబంధించింది Rahul. They will feel hurt. మనం హస్బెండ్ అండ్ వైఫ్ నాటకం ఆడని తెలిస్తే వీళ్ళు నెక్స్ట్ టైం ఇంకెవరికైనా హెల్ప్ చేస్తారా? ట్రస్ట్ చేస్తారా వీళ్ళు? లేదు రాహుల్, మనం ఇలా.
మీనా గారు, మీనా గారు, మీనా గారు, <laughs> ఏంటి సంగతి? నీకు ఇక్కడి నుంచి వెళ్ళాలా లేదా ఏంటి? మొదటి నుంచి చూస్తున్నాను, నువ్వు నా భార్య రోల్ చేస్తున్నప్పటి నుంచి చాలా సంతోషంగా ఉన్నావు. చూడు, ఏదో నీ నుదుటి మీద వెచ్చవిడి కుంకుమ పెట్టాను కదా, దాన్ని సీరియస్ గా తీసుకోకు. అది స్టూపిడ్ పద్ధతి అంతే.
రాహుల్, కేవలం నువ్వే ఆలోచించగలవు, కేవలం నువ్వే. ఎప్పుడైనా ఊళ్ళో వాళ్ళ ఫీలింగ్స్ గురించి ఆలోచించావా? ఊరు సంగతి వదిలే, ఎప్పుడైనా మీ నాన్నమ్మ ఎమోషన్స్ గురించి ఆలోచించావా? నువ్వే అన్నావు కదా రాహుల్, మీ తాతగారు నిన్ను మీ అమ్మ అప్పలా చూసుకున్నారని. కానీ నువ్వేం చేసావు? నువ్వైనా ఆయన అస్థికల ప్లేస్ కూడా చేంజ్ చేసావు, from Rameswaram to Goa.
Yeah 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 నేను చేంజ్ చేశాను. ఎందుకో తెలుసా? ఎందుకంటే నాకు నాకు అసలు ఫీలింగ్స్ లేవు. నేను చెడ్డ, యాక్చువల్లీ చాలా చెడ్డవాడిని. నువ్వు ఒక్కదానివి మంచిదానివి. ఈ ఊళ్ళో వాళ్ళు నానమ్మ, తాతయ్య. సో నాలాంటి చెడ్డవాడికి మీలాంటి మంచి వాళ్ళ మధ్య ఉండే అర్హత లేదు. So I just you know what, దీన్ని నీ దగ్గర ఉంచుకో. నువ్వు మంచి, ఈయన మంచి, మీ అందరు మంచి వాళ్ళు ఒక దగ్గర చక్కగా కలిసి ఉండండి. నేను ఇంక ఈ ఊర్లో ఉండను, రైట్? ప్లీజ్ నన్ను వదిలే. కోపంలో వచ్చేశాను కానీ మీనమ్మని అలా ఒంటరిగా వదిలి వెళ్ళడం నా మనసుకే నచ్చలేదు.
వచ్చావా రాహుల్?
யார்கிட்ட மோதுறீங்கன்னு உங்களுக்கு தெரியலை.
நாங்க நல்லவங்களுக்கு நல்லவங்க, அதே நேரம் கெட்டவங்களுக்கு கெட்டவங்க, புரியுதா? நாங்க சவுத்துல இருக்கோம்டா, ஆனா மக்களோட மனசுல சென்ட்ரல்ல இருக்கோம்டா, சென்ட்ரல்ல. எங்க மான மரியாதை கை வைக்கிறவனுக்கு நாங்க சொல்லிக் கொடுக்கிற பாடத்துல நிக்கிறதுலயே ஒண்ணு ராகுல்!
మీనమ్మా, రెడీ స్టడీ పో. హే మీనా, ఈ ఆడవాళ్ళని అర్థం చేసుకోవడం ఎవరి వల్ల కాదు. ఆడవాళ్ళని ఎవరు అర్థం చేసుకోలేరు.
పద.
ఇదిగో నువ్వు ముంబై వెళ్ళడానికి టికెట్.
మరి నువ్వు?
నేను తాతగారి అస్థికలు కలపడానికి నమ్మైపు పోరు రామేశ్వరం. You know మీనమ్మా, నేను ఇప్పటికి రియలైజ్ అయ్యాను, the best way to escape your problems is to is to face them. నేను ఎంత వెధవనైనా మనిషినే గా మీనా.
నువ్వు కరెక్ట్గా ఆలోచించావు, కానీ ఒకటే రాంగ్గా చెప్పావు. నేను కూడా నీతో పాటు రామేశ్వరం వస్తాను.
వాట్? నీకన్నా పిచ్చి పెట్టిందంటే అది తప్పు మీనా.
నేను కరెక్ట్గానే చెప్తా.
కరెక్ట్ ఎలా? ఎంతో కష్టం మీద పారిపోవడానికి ఛాన్స్ దొరికింది.
నేను అప్పుడే పారిపోయేదాన్ని. నువ్వు ఊర్లో ఫుల్గా టైట్ అయినప్పుడే పిచ్చాడా? అప్పుడే పారిపోందాన్ని, ఇప్పుడెలా పారిపోతాను? It's final Rahul, నేను కూడా నీతో పాటు వస్తాను.
మీనమ్మ, నేను చెప్పేది అర్థం చేసుకో. నేను ఒక డెసిషన్ తీసుకున్నాను, దాన్ని నా అంత నన్ను పూర్తి చేయను ప్లీజ్. అక్కడ అక్కడ నీకు ఏదైనా సమస్య రావచ్చు. సపోజ్ తంగబలి అక్కడికి వస్తే.
అందుకే కదా నేను నేను కాపాడుతాను తంగబలి నుంచి. అందుకే నేను నీతో పాటు వస్తాను. ఓకే ఓకే, నండ్రి. రేపు పొద్దున మన అస్థికల విసర్జనం పూర్తి చేయొచ్చు. ఈ రోజు రాత్రి ఏదైనా లాడ్జ్లో స్టే చేయాల్సి ఉంటుంది.
ఒకటి చెప్పనా మీనమ్మా, మనందరం ఈ ప్రపంచంతో పాటు పరుగులు తీస్తున్నాం. మనలో ప్రతి ఒక్కరి జీవితం ఒక మ్యారథాన్కి తక్కువేం కాదు. పరిగెడుతుంటాం పరిగెడుతుంటాం ఏదో ఒకటి సాధించడానికి. తర్వాత ఒకరోజు సడన్లీ అన్నీ వదిలేసి వెళ్ళిపోతాం.
ఎలా అయితే నేను రేపు నిన్ను వదిలి వెళ్ళిపోతాను, నీ సమస్యలన్నీ శాశ్వతంగా ఎండ్ అవుతాయి. I'm going away forever Rahul.
ఇంతకీ నువ్వు ఎక్కడికి వెళ్తావు?
Poona, నా చైల్డ్హుడ్ ఫ్రెండ్ అక్కడ ఉంటుంది, చిత్ర.
నేనేమనుకుంటున్నానంటే మీనమ్మ, అక్కడ నువ్వు సేఫ్గా ఉండగలవా? I mean నీ అప్ప మనుషులు, అన్నయ్యలు, కజిన్స్. మీనమ్మ, నువ్వు నాతో పాటు ముంబైకి వచ్చి అక్కడ మా ఇల్లుంది, మా నాన్నమ్మ ఉన్నారు, అక్కడ నువ్వు ప్రశాంతంగా ఉండొచ్చు. తర్వాత ఏం చేయాలో you you can decide for yourself. ఒక కొత్త జీవితాన్ని మొదలు పెట్టొచ్చు.
మరి అప్ప మనుషులు అక్కడికి వస్తేనో?
<laughs> అప్ప వస్తేనా? అది కొమ్మనూరు కాదు, మా ముంబై. అక్కడ ఇలా ఉండదు మీనా. ఎవరైనా వచ్చినా
ఒకవేళ అప్ప వచ్చి నేను మీ ఇంట్లో ఏం చేస్తున్నాను అని అడిగితే అప్పుడు నువ్వేం సమాధానం చెప్తావు?
అప్పుడు నేను చెప్పేస్తాను, మనిద్దరం you know నువ్వు నేను.
It's okay Rahul, నాకు పూనాయే కరెక్ట్.